మిత్రులందరికీ నమస్కారం. సో మనందరము యోగా చేస్తూ ఉంటాము, రకరకాల సాధనాలు చేస్తూ ఉంటాం, ధ్యానం, ప్రాణాయామం ఇలాగ అన్ని చేస్తూ ఉంటాం. అయితే ఈరోజు నాకు మార్నింగ్ అనిపించింది మిత్రమా, ఇలాగ ఒక ఆసనం ఉంటే బాగుండు కదా, అన్ని రోగాలను తగ్గించే ఒక అత్యంత సులభమైన, అది కూడా అన్ని రోగాల్ని తగ్గించాలి, అందులో సులభమైన ఆసనం, అతి చిన్న ఆసనం ఏదైనా ఒక్కటి ఉంటే బాగుండు కదా అని అనిపిస్తే, అవును కదా, వినడానికే ఇది చాలా బాగుంది కదా మిత్రమా, వినడానికైతే బాగుంది, సరే చేయడం సంగతి తర్వాత. సో మరి అది కూడా ఎంతసేపు చేయాలి? ఇప్పుడు మనమైతే రెగ్యులర్గా గంట సేపు, గంట కనీసం గంట సేపు అయితే యోగా చేస్తున్నాం. ఇంకా సమయం ఉన్న వాళ్ళు గంటన్నర, 2 గంటలు చేస్తున్నారు. సమయం లేని వారు అరగంట చేస్తారు. ఇప్పుడు చెప్పండి, అది కూడా ఒక్క నిమిషంలో చేస్తే అన్ని రోగాల్ని తగ్గించాలి, అత్యంత సులభంగా ఉండాలి, అది కూడా ఒక్క నిమిషమే చేయాలి. ఇలాగ ఉంటుందా మిత్రమా? ఇలాగ ఉంటుందా? కానీ ఎందుకో మా మనసులో నిరంతరము దీని గురించే ప్రశ్నలు, దీని గురించి ఆలోచనలు ఉంటాయి కాబట్టి ఆ భగవంతుని అనుగ్రహంతో ఇలాగ చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి సంకల్పంతో. కానీ ఏదైనా అందరికీ మాత్రం సాధ్యం కాదు మిత్రమా, నేను ముందే చెప్తున్నాను. కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, దేనికైనా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. సాధారణంగా అందరము కూడా 3 పూటల భోజనం చేసేవాళ్ళం మనందరం కూడా. ఉదయం టిఫిన్ చేస్తాం, సాధారణ పరిస్థితులు చెప్తున్నా నేను. ఉదయం టిఫిన్ చేస్తాము, మధ్యాహ్నం లంచ్ చేస్తాము, సాయంత్రం డిన్నర్ చేస్తాం. మధ్య మధ్యలో ఏం చేస్తామో మనకు తెలియదు. ఓకే, ఈ మూడైతే ప్రధానం. అయితే నేనేమంటానంటే, ఈ రోజుల్లో ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు రావడానికి మూల కారణం ఏంటంటే, కింద కూర్చొని తినట్లేదు, పైన కూర్చొని తింటున్నాము. అందుకే అన్ని సమస్యలు వస్తున్నాయి మిత్రమా. బీపీ సమస్యలు, డయాబెటీస్ సమస్యలు, పొట్ట ముందుకి గర్భవతిలాగా ముందుకు రావడం, పొట్ట రోజు రోజుకి రోజు రోజుకి గర్భం దాల్చినటువంటి స్త్రీ పొట్ట ఏ విధంగా అయితే పెరుగుతూ పెరుగుతూ నవమాసాలు వచ్చేసరికి డెలివరీకి సిద్ధంగా ఉన్నటువంటి గర్భిణీ పొట్ట ఎలా ఉంటుందో అంతకంటే పెద్ద ఉన్న పొట్టలు కూడా ఉన్నాయి. అవునా కదా? ఎస్, అందులో డౌటే లేదు. సో ఎందుకు అంటే కూర్చొని తినడం, నిలబడి తినడం, కూర్చొని తినడం, నిలబడి తినడం, ఏమవుతుంది? పొట్ట సాగిపోతా ఉంది, పొట్ట సాగిపోతా ఉంది, పొట్ట సాగిపోతా ఉంది. సో మనం ఏం చేయాలి మిత్రులారా అంటే కింద కూర్చొని తినడం నేర్చుకోవాలి.
కింద కూర్చొని తినడం నేర్చుకోవాలి. అయితే దీనికి ఒక లిమిటేషన్ ఉందని నేను ముందే చెప్పాను. ఉదాహరణకి సయాటికా సమస్యలు ఉన్నవారు కానీ, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు కానీ, వయోవృద్ధులు కింద కూర్చోలేనటువంటి, అసలు నడవడమే కష్టం, అలాంటి వృద్ధులు కానీ కింద కూర్చొని తినలేరు మిత్రమా. వీళ్ళకి ఎగ్జామ్షన్. ఇప్పుడు నేను చెప్పే విషయం వీళ్ళందరికీ ఎగ్జామ్షన్. ఓకేనా మిత్రులారా? గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి మినహాయింపు. వాళ్ళు కూడా ఏం చేయాలంటే చైర్లో కూర్చునే బదులు బెడ్ మీద కూర్చొని తినాలి. బెడ్ మీద కూర్చొని వీలైతే బాస్పట్లు వేసుకోమని కూర్చోమంటారు కదా, అలాగా వీలైతే, అది కూడా వీలవ్వకపోతే ఇక అప్పుడు చైర్లో కూర్చొని తినాలి. ఇక మనం ఏం చేసేది లేదు, ఇక. అది వేరే లెవెల్. కానీ 50 సంవత్సరాల లోపు, 6 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు మధ్యలో ఉన్నటువంటి మనుషులు ఉన్నారు కదా, వీరందరూ కూడా, అంటే వీళ్ళలో కూడా మోకాళ్ళ నొప్పులు, సయాటికా లేకపోతే కింద కూర్చొనే తినాలి. నేను ఒక గురువుగారి దగ్గర ఒక సెషన్కి అటెండ్ అయ్యాను. జమీన్ కే ఊపర్ బయటకే కానే వాళ్ళ జమీందార్ హే అని చెప్పేసి, జమీందార్ హే అని చెప్పేసి, అవునా? సో కాబట్టి మిత్రమా, కింద కూర్చొని తినడం నేర్చుకోవాలి. 3 పూటల కింద కూర్చొని తినాలి. డైనింగ్ టేబుల్ ఉంటే ఉండనివ్వండి, కానీ మనం మాత్రం కింద కూర్చొని తినాలి. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఒకే ఆసనాన్ని 2 రకాలుగా చేయవచ్చు. ఆసనం ఒకటే కానీ 2 రకాలుగా. First stage level 1 basic, second stage కొంచెం అడ్వాన్స్. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ స్టేజ్ చేద్దాం మిత్రమా. రోజుకి ఎన్నిసార్లు చేయమన్నాను? 3 సార్లు. టిఫిన్కి ముందు, లంచ్కి ముందు, డిన్నర్కి ముందు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తున్నారు కదా మిత్రమా? ఎస్. ఏం చేయాలి? ఒకటి సుఖయోగ ముద్ర, 2 అడ్వాన్స్ యోగ ముద్ర. మనము టిఫిన్ ముందు, లంచ్ ముందు, డిన్నర్ ముందు ఓన్లీ 10 టైమ్స్. 5 + 5. ఏమిటి 5 + 5 ఏంటి? ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఉదాహరణకు నేను మా ఇంట్లో టిఫిన్ కోసం కూర్చున్నాను మిత్రమా. చక్కగా మ్యాట్ వేసుకున్నాను, మ్యాట్లో టిఫిన్ కోసం కూర్చున్నాను. అయితే టిఫిన్ ప్లేట్ ఇక్కడ పెట్టడానికంటే ముందు నేను ఏం చేశాను మిత్రమా? ఇప్పుడు చూడండి, సుఖాసనంలో కూర్చున్నాను. దీన్ని సుఖాసనం అంటాము. కుడికాలు పైన ఉంది, కుడికాలు పైన ఉంది. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి? రెండు చేతులను వెనకాల పట్టుకొని మెల్లగా నా ఫోర్ హెడ్ని టచ్ చేయాలి, మళ్ళీ పైకి లేపాలి. 1 కంప్లీటెడ్, 1 అయిపోయింది. నెక్స్ట్ 2 అయిపోయింది. 3 ఫోర్ హెడ్ టచ్ చేయాలి. 4 5. ఓకే, 5 అయిపోయింది. 5 + 5 అన్నాను కదా. ఇప్పుడు ఏం చేయాలి? కుడికాలు పైన ఉంది కదా, దీన్ని కింద పెట్టేసి ఎడమ కాలుని పైన పెట్టాలి, అంతే, సింపుల్. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ 5 టైమ్స్. 1 2 3 4 5 ఇది. సో 10 టైమ్స్ అయిపోయింది మిత్రం. ఎంతసేపు? అసలు 1 మినిట్ అయినా అవుతుందా? 1 మినిట్ కూడా అవ్వదు సరిగ్గా చేస్తే. అవునా? క్లియర్? సర్వరోగ నివారణి, ఊపిరితిత్తుల సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే స్టమక్, లివర్ దగ్గర నుంచి indigestion, constipation, gastritis, acidity, ulcers and sugar సమస్య, డయాబెటీస్ వరకు కూడా అన్నిటికీ పనిచేసేటువంటి అద్భుతమైన ఆసనం మిత్రం. ఒకవేళ చిన్నప్పటి నుంచే కనుక ఇలా అలవాటు చేపిస్తే భవిష్యత్తులో మోకాళ్ళ నొప్పులు కూడా రావు. భవిష్యత్తు ఇప్పుడు వచ్చిన వాళ్ళు చేయాలని నేను చెప్పట్లేదు, ఓకేనా మిత్రులారా? తర్వాత ఇది సుఖ యోగ ముద్రాసనం. 5 + 5 అర్థమైంది కదా? కుడి కాలు పైన తోటి ఒక 5 టైమ్స్, తర్వాత ఎడమ కాలు పైన పెట్టి 5 టైమ్స్. ఇలా మనం 10 టైమ్స్ బ్రేక్ఫాస్ట్ ముందు, 10 టైమ్స్ లంచ్ ముందు, 10 టైమ్స్ డిన్నర్ ముందు. అయితే 100కి 90% ప్రజలకి ఇంత సుఖంగా చేసే ఆసనం రాదు మిత్రమా. కావాలంటే మీరు టెస్ట్ చేసుకొని చూడండి, 90%. సో ఇది సుఖంగా చేసేటువంటి యోగ ముద్ర ఆసనం. ప్రతి ఒక్కరూ వీలైన వారు తప్పకుండా చేసుకోవాలి మిత్రమా. ఇక ఇది వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఫోర్ హెడ్ టచ్ అవుతుందో, ఇది వచ్చిన తర్వాత మీరు నెల రోజులు సమయం తీసుకోండి, 2 నెలలు సమయం తీసుకోండి, 6 నెలలు సమయం తీసుకోండి. ఇది వచ్చిన తర్వాత దీనికన్నా బెస్ట్ అడ్వాన్స్ టెక్నిక్ ఇదే ఆసనంలో చిన్న మార్పు మిత్రమా, అది కూడా నేను చూపిస్తాను చూడండి. అడ్వాన్స్. ఎస్, ఇందాక ఏం చెప్పాము? సుఖాసనంలో కూర్చోమని చెప్పాము. ఓకేనా మిత్రులారా? ఇలా కూర్చొని చేశాను. సో అడ్వాన్స్ ఏంటంటే ఇప్పుడు ఏం చేయాలి? ఈ రైట్ లెగ్ని తీసుకొని కరెక్ట్గా లెఫ్ట్ థై దగ్గర పెట్టాలి. లెఫ్ట్ థై దగ్గర పెట్టాలి. ఇప్పుడు ఈ ఎడమ కాలు ఉంది కదా, దీన్ని కొంచెం కుడి మోకాలు కింద పెట్టాలి ఫర్ సపోర్ట్. అర్థమైంది కదా మిత్రులారా? కుడి కాలుని తీసుకొచ్చి ఎడమ థై సెంటర్లో పెట్టాము, ఎడమ కాలుని కుడి మోకాలు కింద పెట్టాము, సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా 5 టైమ్స్ చేతులు వెనకాల సపోర్ట్ తీసుకోవాలి. 1, ఇది అడ్వాన్స్. ముందు సుఖమైనది చేసిన తర్వాత కొన్ని రోజులకి, నెల రోజులకో 2 నెలలకో ఇది చేయడం ప్రారంభించాలి. 2, ఇలా 5 టైమ్స్. ఇప్పుడు ఏమవుతుంది? కుడి కాలు యొక్క హీల్ మడిమ ఇలా బెండ్ అవ్వడం ద్వారా ఏమవుతుంది? కరెక్ట్గా స్టమక్ని, ఇంటెస్టైన్స్ని ప్రెస్ చేస్తుంది. 5 టైమ్స్ చేసిన తర్వాత అప్పుడు ఏం చేయాలి? ఎడమ కాలు కుడి కాలు థై పైన, థై సెంటర్లో చేసేసి దీన్ని లెఫ్ట్ నీ కింద అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇలా బెండ్ చేసినప్పుడు, ఇలా 5 టైమ్స్ బెండ్ చేసినప్పుడు ఏమవుతుంది? ఎడమ హీల్ వచ్చేసి liver and right side of the intestines press చేస్తుంది. ఓకేనా మిత్రులారా? ఇలా చేయడం ద్వారా 5 + 5 టైమ్స్ ఇలా చేయడం ద్వారా తప్పకుండా మన బాడీలో కొలెస్ట్రాల్ ఫామ్ అవ్వదు, ఫ్యాట్ ఫామ్ అవ్వదు, అండ్ డైజెషన్ బాగుంటుంది, పొట్ట ముందుకు సాగదు, షుగర్ సమస్యలకి, లివర్ సమస్యలకి అద్భుతంగా పనిచేస్తుంది మిత్రమా. ఏ వయసులో అయినా సరే తిన్నది అరిగించుకునే శక్తి లభిస్తుంది మిత్రమా. బాగుంది కదా? Yes my dear friends. కాబట్టి ఈ రోజు నుంచి డైనింగ్ టేబుల్స్ అన్నీ అలాగా పక్కన పెట్టేసి ఎప్పుడైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు డైనింగ్ టేబుల్లోనే తినండి. లేదా నన్ను అడిగితే వాళ్ళకు కూడా ఇలా నేర్పించడం ఇంకా ఉత్తమం నన్ను అడిగితే. సరే, ఏది ఏమైనా మనం మాత్రం కింద కూర్చోగలిగేటువంటి వాళ్ళు ఈ రోజు నుంచి కింద కూర్చొనే టిఫిన్కి ముందు, లంచ్కి ముందు, డిన్నర్కి ముందు 5 + 5 టెక్నిక్స్ తోటి ఫస్ట్ సుఖాసనంలో యోగ ముద్ర చేయండి. అలా వచ్చిన తర్వాత అడ్వాన్స్కి వెళ్ళండి. ఓకేనా మిత్రులారా? సర్వరోగ నివారిణి, తలనొప్పి నుంచి ప్రారంభించి షుగర్ వరకు అన్ని రకాల సమస్యలు తగ్గిస్తుంది. హార్మోనల్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఎందుకు? ఫోర్ హెడ్ని టచ్ చేస్తున్నాం కదా. ఫోర్ హెడ్లో ఏముంది? ఆజ్ఞాచక్రం దగ్గర it is a command chakra, ఆజ్ఞా చక్ర. ఏం జరుగుతుంది? మన శరీరంలో ఉన్నటువంటి అన్ని యొక్క ఫంక్షన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసే అద్భుతమైనటువంటి చక్రము ఇది ఆజ్ఞాచక్రం మిత్రమా. మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ యొక్క సుఖ యోగ ముద్ర, అడ్వాన్స్ యోగ ముద్ర ప్రాణాయామాన్ని భోజనం కంటే, టిఫిన్ కంటే ముందు, భోజనం కంటే ముందు, డిన్నర్ కంటే ముందు తప్పకుండా చేయండి. మీరే కాదు మిత్రమా, మీ పిల్లలకు నేర్పించండి, పిల్లల పిల్లలకు నేర్పించండి, అలాగే మీ బంధువులకి, మీ రిలేటివ్స్కి తప్పకుండా నేర్పించండి. ధన్యవాదాలు మిత్రులారా. ఇంత అద్భుతమైనటువంటి ఈ చిన్న ఆసనాన్ని ప్రతిరోజు ఆచరించండి మిత్రమా. అద్భుతమైన ఫలితాలు మీరు అందరూ చూస్తారు. నమస్తే.